ఈ ఫ్లాట్కి పెయింటింగ్ చేయడం జరిగింది. అలాగే ఈ ఫ్లాట్ పెయింటింగ్ స్టార్టింగ్ చేసేటప్పుడు ఏ కండిషన్లో ఉంది, ఎలా ఉంది అన్నది వీడియో తీయడం జరిగింది. అది కూడా క్లిప్ చూపించడం జరుగుతుంది. అట్లాగే ఫైనల్ అయినాక, పెయింటింగ్ పని ఫైనల్ అయినాక మరి ఈ వీడియో కూడా తీసి ఈ యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. మరి మా పెయింటింగ్ కానీ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్లాగే మీకు పెయింటింగ్ గురించి ఏమైనా తెలియాల్సిన విషయాలున్నా, లేదంటే ఏమైనా డౌట్స్ ఉన్నా, మరి ఏదైనా పెయింటింగ్ వర్క్ ఇవ్వాలనుకున్నా మమ్మల్ని సంప్రదించండి. మీకు కరెక్ట్ సమాధానం మీకు చెప్పడం జరుగుతుంది. అలాగే
హాయ్, నమస్తే అండి. ఈ ఫ్లాట్ పెయింటింగ్ చేయడం జరుగుతుంది, రీపెయింటింగు. ఈ ఫ్లాట్ ఏ కండిషన్లో ఉందో చూడండి. తర్వాత పూర్తి అయినాక ఫుల్ వీడియో పెయింటింగ్ అయినాక పెడతాను. చూడండి సీలింగ్ ఎలా ఉందో, స్టిక్కర్లతో అంటించేశారు. వాల్స్ అన్నిటికీ స్టిక్కర్లు అంటించేశారు. మరకలు మరకలుగా చాలా బాగా మరకలు ఉన్నాయి. చూడండి కింద ఎంత బ్లాక్ బ్లాక్ బ్లాక్గా ఉందో. ఇది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. చూడండి ఎలా ఉందో. గతంలో ఉన్నవాళ్ళు ఇల్లు ఈ విధంగా మెయింటైన్ చేశారు. దేవుని రూము ఎలా పొగ పట్టేసిందో. ఇది వాష్ ఏరియా. ఇది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఎలా ప్రాబ్లం అయిందో, క్రాక్స్. ఇది కిచెన్. కస్టమర్లు ఓనర్స్ పట్టించుకోకపోతే రెంట్ పర్పస్లో ఉన్న వాళ్ళు ఇలా తయారు చేస్తారు. ఇంత గలేజీగా, అస్సలు నీట్నెస్ లేదు, నీట్గా మెయింటైన్ చేయలేదు. అందుకే ఓనర్స్ కూడా అప్పుడప్పుడు ఫ్లాట్లోకి వెళ్ళి చూసుకోవాలి ఎలా మెయింటైన్ చేస్తున్నారు అని.
పెయింటర్స్ వాల్స్ క్లీన్ చేయడం జరుగుతుంది. పెయింటర్లు వాల్స్ క్లీన్ చేస్తున్నారు. ఈ పెయింటింగ్ కంప్లీట్ అయినాక మళ్ళీ పెయింటింగ్ అయినాక కంప్లీట్ అయినాక మళ్ళీ మంచిగా వీడియో పెట్టడం జరుగుతుంది. హాయ్, నమస్తే, నేను మీ పోసి నాగరాజుని. దీనికి ముందు చూపించిన ఫస్ట్ స్టార్టింగ్లో ఉన్న ఫ్లాట్ అనేది ఆ కండిషన్లో ఉంది. ఇప్పుడు ఫైనల్ పెయింటింగ్ చేయడం జరిగింది, డబుల్ కోటింగ్ చేయడం జరిగింది. చూడండి, ఫస్ట్ ఏ కండిషన్లో ఉంది, డబుల్ కోటింగ్ వేసి నీట్గా క్లీన్ చేసి మీకు చూపించడం జరుగుతుంది. చూడండి, ఇది ఈ ఫ్లాట్ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. నీట్గా కబోర్డ్స్ క్లీన్ చేసాము, కింద ఫ్లోర్ క్లీన్ చేసాము. పెయింటింగ్ అయినాక డోర్ పెయింటింగ్ వేయడం జరిగింది, డోర్ పెయింటింగ్ కూడా చేయడం జరిగింది. అలాగే వాల్స్కి డబుల్ కోటింగ్ వేయడం జరిగింది. ఇది హాల్ అండి. ఇప్పుడు కిచెన్లోకి వెళ్తున్నాం. కిచెన్ ప్లాట్ఫారం కూడా క్లీన్ చేసాం. ఎవరైనా పెయింటింగ్ చేయించుకోవాలనుకున్నప్పుడు మంచి కాంట్రాక్టర్తో మాట్లాడుకుని ఏమేమి క్వాలిటీలు వేస్తాం, మరి ఎన్ని కోటింగ్లు వేస్తాం, ఎలా చేస్తారని మీరు తెలుసుకుని వర్క్ ఇవ్వండి. మళ్ళీ అదే విధంగా చేశారా లేదా అని తెలుసుకుని కూడా ఇవ్వండి. అప్పుడే మీరు ఇచ్చిన డబ్బులకి న్యాయం జరుగుతుంది, న్యాయం చేయించుకున్న వాళ్ళు అవుతారు.